చెప్పినట్టు మనం పెద్ద మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందని నేను భావించట్లా. కళ్ళతో కాదు కాళ్ళతో కూడా కనపడే పరిస్థితి ఏ రోడ్డు చూసినా. ముఖ్యంగా గన్నవరం నియోజకవర్గంలో అయితే హైవే బారు సర్వాంగ సుందరంగా ఉండే నియోజకవర్గంలో పక్కన ఏ గ్రామంలోకి వెళ్ళినా అన్ని గుంటలతో ఉన్న పరిస్థితి. ఇష్టానుసారంగా అక్రమ మైనింగ్ చేయటం వల్ల కేసరపల్లి ముస్తాబాద్ రోడ్డు కానీ, గొల్లపల్లి నుంచి వచ్చే రోడ్లు కానీ, ఇట్లా ఏ రోడ్డు చూసినా గత వైసీపీ ప్రభుత్వం రోడ్లు వేయకపోగా ఈ అక్రమ మైనింగ్ చేయటం వల్ల ఉన్న రోడ్లు పాడైపోయి మళ్ళీ దాని మీద ఏమి చేయని పరిస్థితి. ఈ దుస్థితికి కారణం మధ్యతరగతి, చిన్న మధ్యతరగతి కాంట్రాక్టర్లు రోడ్లు వేసిన తర్వాత వాళ్ళకి సగం డబ్బులు కూడా చెల్లించకపోవడం వల్ల బ్యాలెన్స్ రోడ్ వర్క్ కూడా పూర్తి చేయని పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఎనికేపాడులో సిమెంట్ రోడ్డు సగం వేశారు అధ్యక్ష, సగం వేయలే. ఒక పక్క 80 ఫీట్ రోడ్ అయితే 40 ఫీట్, ఓ 2 ఫీట్ హైట్లో సిమెంట్ రోడ్డు ఉంటుంది, ఇంకో పక్క అలా కిందకు ఉంటుంది. అలాంటి పరిస్థితులు నా నియోజకవర్గంలో ఉన్నాయి అధ్యక్ష. అలాగే రాజధానిలో సీడ్ యాక్సెస్ రోడ్ గురించి మాట్లాడితే చెన్నై నేషనల్ హైవే మీద ఉన్న మణిపాల్ ఆసుపత్రి దగ్గర నుంచి సీడ్ యాక్సెస్ రోడ్డు వెళ్ళి కలవాలి. అయితే దుర్మార్గంగా గత ప్రభుత్వం ఆ పని జరగకుండా అడ్డుపడి ల్యాండ్ పూలింగ్లో భూముల్ని 14, 19 మధ్యలో ప్రభుత్వానికి ఇవ్వకుండా చేసింది. ఆ తర్వాత అమరావతి రాజధానికి నేషనల్ హైవే కనెక్టివిటీ లేకుండా కూడా గత ప్రభుత్వం కుట్ర చేసింది. అలాగే అధ్యక్ష, అసెంబ్లీ మరియు సెక్రటరియట్కి వచ్చే దారిలో కరకట్ట మొదలయ్యే ప్రదేశంలో ఎడం పక్కన ఒక పెద్ద పైలైన్ కనపడుతుంది అధ్యక్ష. అది 600 కోట్ల రూపాయలతో కరకట్ట చేయడం కోసం ఏర్పాటు చేశారు. దీన్ని శంకుస్థాపన చేసిన మాజీ ముఖ్యమంత్రి ఆ శంకుస్థాపన జరిగిన తర్వాత 10% కూడా రోడ్డు అయిన పరిస్థితి. అలాగే అట్టహాసంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే అసెంబ్లీలో వీడియో ప్రజెంటేషన్ పెట్టి ఎగతాళిగా కరకట్ట రోడ్డు గురించి ముఖ్యమంత్రి గారి గురించి, ఆ రోజున ముఖ్యమంత్రి గారి గురించి విమర్శించి తప్పుగా మాట్లాడిన పరిస్థితి. అమరావతి రాజధానిలో రోడ్లు లేకుండా చంద్రబాబు గారు నిర్మించిన రోడ్లు కూడా గ్రావెలు కంకర తవ్వినవి కూడా మనం టీవీలో చూసాం. అలాగే రాష్ట్రంలో రోడ్లు, మరీ ముఖ్యంగా గన్నవరం నియోజకవర్గం రోడ్లు అద్భుతంగా నిర్మాణం చేయాలని ఈ సందర్భంగా తమ ద్వారా సంబంధిత మంత్రి గారు బీసీ జనార్దన్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా. అలాగే గత ప్రభుత్వం అసలు ఎవరిది పట్టించుకునే పరిస్థితి ఉండదు అధ్యక్ష. వాజ్పేయి గారు రోడ్లు వేస్తే ఈవెన్ మన్మోహన్ సింగ్ గారు, టాటా గారు, ఏ పార్టీ అయినా వేరే పార్టీ నుంచి ప్రధానమంత్రి అయినా కూడా వాటిని కంటిన్యూ చేసి ఆయన పొగిడిన పరిస్థితి. గత ప్రభుత్వం ఏ నమూనాను తీసుకోదు. ఈవెన్ అమెరికాలో నేను 19 సంవత్సరాలు అధ్యక్ష, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో రోడ్లలో America is the best in the world అన్న చెప్పొచ్చు.
టైం.
ఆ రోజున అమెరికా అధ్యక్షులు పనిచేసిన వాళ్ళు కూడా ఏ అధ్యక్షులు పనిచేసినా ముగ్గురు నలుగురు అధ్యక్షులు వరల్డ్ బ్యాంక్ లోన్స్ తెచ్చి రోడ్లు వేసిన పరిస్థితి. జాన్ ఎఫ్ కెనడీ గారు అయితే our nation's infrastructure is the backbone of our economy and we must invest in our roads and bridges to ensure our continued prosperity అని. అలాగే ఇంకో ప్రెసిడెంట్ రూజ్వెల్ట్ అయితే a nation that builds its roads, roads builds its future అని చెప్పిన పరిస్థితి. గత ప్రభుత్వం మంచి సూచనలు కూడా పట్టించుకోవడం ఒంటెద్దు పోకలు పోయిన పరిస్థితి. ఈ రాష్ట్రంలో రోడ్లని తక్షణం రిపేర్ చేయాల్సిన బాధ్యత ఉంది. అట్లా నేను ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, దానికి నిధులు కేటాయించామని. ధన్యవాదాలు అధ్యక్ష.
ప్లీజ్ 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 శంకర్రావు గారండి.
అధ్యక్ష,
ఉండి శంకర్
ముందుగా మీకు నమస్కారములు. అలాగే స్పీకర్గా సభాపతిగా ఎన్నికైనందుకు మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మంత్రులు లోకేష్ బాబు గారికి, అలాగే మా జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు గారికి, ఇతర మంత్రివర్యులకు, నా తోటి శాసనసభ్యులకు అందరికీ శుభాభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, అధ్యక్ష, సమర్థవంతమైన నాయకుడికి సముచిత స్థానం మీకు సభాపతిగా ఎన్డీఏ తరపున, తెలుగుదేశం పార్టీ తరపున నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఉత్తరాంధ్ర తరపున అవకాశం కల్పించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో నిర్ణయం మేరకు 40% యువతకి అవకాశం ఇచ్చిన సందర్భంలో దాదాపు 175 మందిలో 88 మంది కొత్త సభ్యులకు, అలాగే యువతలో భాగంగా నాకు కూడా అవకాశం కల్పించినందుకు తెలుగుదేశం పార్టీకి, అలాగే పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ అన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు నా నియోజకవర్గ ప్రజల తరపున, నా తరపున తెలియజేసుకుంటూ, అలాగే జిల్లాలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా 52,521 ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపించిన శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, అధ్యక్ష, నాకు రోడ్లు భవనాల తరపున ఫస్ట్ టైం
సార్, ఇప్పుడు మీరు రోడ్స్ గురించి మాట్లాడండి.
ఒకసారి ధన్యవాదాలు చెప్పాను, అయిపోయింది. ఇంకా నెక్స్ట్ రోడ్లు భవనాలు తరపున నాకు మాట్లాడే అవకాశం కల్పించినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అధ్యక్ష, రోడ్లు భవనాలు అంటే రక్తం చిందించడం, బలిదానం ఇవ్వడం అయిపోయింది అధ్యక్ష. రోడ్లన్నీ గుంతలమయం. మొన్నే ఎన్డీఏ లెజిస్లేటివ్ మీటింగ్లో ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం జరిగింది, రోడ్లన్నీ గుంతలు పూడ్చాలి, యుద్ధ ప్రాతిపదికన మనం రాష్ట్రం మొత్తం మీద రోడ్లన్నీ గుంతలు ముందుగా పూడ్చాలనేది నా యొక్క అభ్యర్థన. దానికి మంత్రివర్యులు చర్యలు తీసుకున్న చర్యలను వివరించగలరని కోరుకుంటూ, అలాగే రోడ్లే కాదు అధ్యక్ష, రాష్ట్రం మొత్తం మీద శిథిలావస్థలో ఉన్న బ్రిడ్జిలను కూడా పెద్ద ఎత్తున రిపేర్స్ అండ్ రిహాబిలిటేషన్స్ మనం చేయాల్సిన పరిస్థితి ఉంది.
ఏంటి రాయలేదు ఇక్కడ ఏమని? 171.
ఎక్కడ ఏ రోజు ఏ బ్రిడ్జిలు పడిపోతాయో తెలియని పరిస్థితిలో ఉంది అధ్యక్ష. మన శ్రీకాకుళంలో కూడా 4 నెలల కిందట ఒక బ్రిడ్జ్ పడిపోయిన పరిస్థితి అధ్యక్ష. అలాగే ఏదైతే ఇప్పుడు అప్పటి ముఖ్యమంత్రి వర్యులు 14-19లో ముందు చూపుతో మన నాయకుడు ఎన్డిబి బ్యాంక్ ద్వారా, బ్రిక్స్ కంట్రీస్ వారి ఎన్డిబి బ్యాంక్ ద్వారా ఎన్డీబీ ప్రాజెక్ట్ని 6,200 కోట్లతో జిల్లా హెడ్ క్వార్టర్ టు మండల హెడ్ క్వార్టర్, అలాగే మండల హెడ్ క్వార్టర్ టు ఎగ్జిస్టింగ్ మండల హెడ్ క్వార్టర్ని సింగిల్ లేన్ డబుల్ లేనింగ్ చేస్తూ రాష్ట్రం మొత్తంలో ఎటువంటి రాజకీయ ప్రమేయం లేకుండా 6 ప్యాకేజీలుగా విడగొట్టి అప్పుడు దానికి డిపిఆర్ల కోసం టెండర్ పిలవడం జరిగింది అధ్యక్ష. దురదృష్టవశాత్తు 2019లో ఈ దుర్మార్గ ప్రభుత్వం వచ్చిన తరువాత దాన్ని పొలిటికల్ ఇంటర్ఫరెన్స్ చేసి మొత్తం దొంగలో తొక్కి ఫేజర్ మ్యాన్గా ముక్క ముక్కలుగా దాన్ని నరికి ఈ రోజు 30% ఫండ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇవ్వకుండా అది కాంట్రాక్టర్లకి టెండర్లు పిలిచి మధ్యలో ఆగిపోయింది పరిస్థితి అధ్యక్ష. దానిపైన కూడా పూర్తిగా సమగ్రమైన నివేదిక ఇవ్వాల్సిందిగా మంత్రివర్యుల్ని కోరుతున్నాం అధ్యక్ష.
ఓకే,
అలాగే మాకు శ్రీకాకుళం మున్సిపాలిటీ నుండి రైల్వే స్టేషన్కి వెళ్ళే రోడ్డు ప్రతి ఒక్కరికి పేగులు బయటకు వచ్చి ఇప్పుడు వరకు దాదాపు 100 మంది పై చిలుకు చనిపోయే పరిస్థితి.
టైం
ఈ రోజు కూడా ఈవినింగ్ లోపల నాకు ఎవరికి కాలు ఇరిగిపోయింది, చెయ్యి ఇరిగిపోయిందని మాకు ఫోన్ వస్తుందో తెలియని పరిస్థితి. రోజు కూడా యాక్సిడెంట్స్. 14 కోట్లు బకాయిలు చెల్లించకుండా ఈ ప్రభుత్వం సైకోమేటిక్ డిసీజ్తో పబ్జీ గేమ్ ఆడుకుంది. ఎటువంటి పని చేయలేదు. అలాంటి పరిస్థితిలో మా నియోజకవర్గం కొట్టుమిట్టాడుతుంది. ఒక పక్క మాజీ స్పీకర్ వర్యులు, ఒక పక్క అప్పటి రెవెన్యూ మంత్రి వర్యులు, ఇద్దరు కూడా ఈ సభలో ఎప్పుడు మన ముఖ్యమంత్రి గారి పైన అలాగే తెలుగుదేశం పార్టీ పైన వ్యంగ్యంగా మాట్లాడడమే తప్పితే కానీ సీరియస్నెస్ ఎప్పుడు తీసుకోలేదు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మంత్రి గారు, మంత్రి గారు.
అధ్యక్ష, గడిచిన వైసీపీ ప్రభుత్వంలో హయాంలో 2019 నుంచి 24వ సంవత్సరం వరకు వార్షిక నిర్వహణ కోసం అత్యవసర మరమ్మతుల కోసం బడ్జెట్లో 1711 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది అధ్యక్ష. కానీ కేవలం ఖర్చు పెట్టింది 1100 చిల్లర కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి 66% మాత్రమే పూర్తి చేయగలిగారు అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే రెన్యువల్స్ పునరుద్ధరణ కోసం గత 5 ఏళ్ల బడ్జెట్లో 1471 కోట్లు పెడితే 950 కోట్లు మాత్రమే పెట్టడం జరిగింది. అంటే 62% మాత్రమే పని చేయగలిగారు అధ్యక్ష. గత 5 ఏళ్లలో క్యాపిటల్ స్కీమ్ కింద 3840 కోట్లు బడ్జెట్ కేటాయించగా కేవలం బడ్జెట్ లో 30% మాత్రమే చేసి ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్రానికి చేయకూడదు రోడ్లు దీనికి మాత్రం అన్యాయం చేయడం జరిగింది అధ్యక్ష.
అదేవిధంగా ఏదైతే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ద్వారా మనం తీసుకునేటువంటి ప్రాజెక్టులకు ఎన్డీబీ స్కీములో 3014 కోట్ల వ్యయంతో 1244 కిలోమీటర్ల పొడవు విస్తరణ మరియు బలోపేతం చేసే పనులు చేపట్టడం జరిగింది అధ్యక్ష. దానికి గాను కేవలం 199 కోట్లకు మాత్రమే బిల్లులు చెల్లించడం జరిగింది. 3000 చెల్లించబడ్డాయి. ఇంకా 231 కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి అధ్యక్ష. ఈ స్కీమ్ నందు 70% న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ రుణము మరియు మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున 30% వాటా ఇవ్వవలసి ఉంది అధ్యక్ష. మే నెల 2022 నందు బ్యాంక్ వారు 232 కోట్ల రూపాయల నిధులు విడుదల చేశారు అధ్యక్ష. ఆ విడుదల చేసిన నిధులు కూడా 1.5 సంవత్సరం 2 సంవత్సరాలకు వాళ్ళ ప్రత్యేకమైన అవసరాల కోసం వాడుకొని ఇక్కడ కూడా కాంట్రాక్టులకు చెల్లించకపోవడం వలన ప్రతి సంవత్సరం మనం దాదాపుగా 300 కోట్లకు పైన తీసుకుంటూ వస్తే ఆ యొక్క రెన్యూవల్ చేస్తా వస్తే కూడా 5 ఏళ్లకు 1500 కోట్ల రూపాయలు ఎన్డీబీ బ్యాంక్ ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నదాన్ని కూడా ఈ ప్రభుత్వ స్వార్థం కోసం కేవలం 92 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టి వాళ్ళకు రియంబర్స్మెంట్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ యొక్క 2023-24 సంవత్సరంలో 106 కోట్ల రూపాయలు కూడా మళ్ళా ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష. అంటే ఇక్కడ కూడా ఏదైతే బ్యాంకులు ఎన్డీబీ బ్యాంక్ కానీ ఇచ్చినటువంటి నిధులు కూడా ఈ యొక్క ప్రభుత్వం సద్వినియోగం చేసుకోవడం లేకపోవడం వలన ఈ రోజు మనకు ఈ రహదారులన్నీ కూడా ఈ పరిస్థితికి రావడానికి కారణమని కూడా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. బ్యాంకు వాటాకు చెల్లించిన వాటిని కూడా